హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ కలియుగంలో అప్పుల సమస్యలు అందరినీ వేధిస్తూ ఉన్నాయి. దాదాపు అందరికీ అప్పుల సమస్యలు ఉంటూ ఉన్నాయి. ఇట్లాంటి అప్పుల సమస్యలు ఉన్నవారు గురువారం రోజు ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఈ కలియుగంలో వచ్చే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, వద్దన్న ధనం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి అప్పుల సమస్యల నుండి బయటపడడానికి గురువారం రోజు ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న కథను విందాం. ఒకసారి నరనారాయణులు బదురిక వదనంలో తపస్సు చేస్తూ ఉన్నారు. వారి ఘోర తపస్సు చూసి తన వదిలికి ఎక్కడ భంగం కలుగుతుందో అని దేవేంద్రుడకు భయం పుట్టింది. అందరినీ నరనారాయణుల తపస్సును భంగం చెయ్యాలని రమ్మని రంభ, వెన మేనక, తిలోత్తమలతో పాటు మరికొందరు సుందరులను పంపించాడు బ్రహ్మేంద్రుడ సరస్సులను వదిలి వారి చేరి తమ సత్యగాన వీలు నారాయణుల తపస్సును భంగం చేయాలని తమ శక్తి వందన చేయకుండా ప్రయత్న ఫలితం విఫలమయ్యారు. వారి దీన వ్యక్తిగత చూసి నారాయణులకు జాలి కలిగి కన్నులు తెరిచి తిరస్సు దగ్గర రమ్మని పిలిచి భయంకరంగా వారి దగ్గర వచ్చారు. వారిని చూసి భయపడకండి, మిమ్మల్ని శపించము, మా తపస్సు భంగం చెయ్యాలని ఆ ఇంద్రుడు మిమ్మల్ని పంపించబోయారు, బదిలిచ్చేవారం కాదు నా పలికే నారాయణుడు తనకి కుడి తొడ మీద అరచేతితో కరిచాడు. ఆ శబ్దం నుంచి ఒక అద్భుత సౌందర్యవతి పుట్టింది. ఆమె ఊర్వశి. ఊర్వశి అందం చూసి బంబేల సరస్సులు ఆశ్చర్యపోయారు. ఉరువు అంటే తోడ అని పుట్టింది కనుక ఊర్వశి అని పేరు పెట్టారు. ఆమె భవని శిరస్సును అంగిస్తూ ఆ సుందరాంగి ఆమె దేవేంద్రులకు బహుమతిగా ఇవ్వమని చెప్పి ఆమెను ఊర్వశిని వారి అప్పగించి తిరిగి తపస్సులోనికి వెళ్ళిపోయారు నరనారాయణులు. ఈ విధంగా నారాయణ కుమార్తె అయినటువంటి ఊర్వశి అప్పట్లో స్నానం సంహరించుకున్న ఓసారి దేవతలోకానికి వెళ్ళగా ఊర్వశిని మార్గం మధ్యలో చూశారు సూర్యుడు మరియు వరుణులు. ఊర్వశి అందం చూడగానే సూర్యుడికి చిత్తాభయం కలిగి వీర్య సంతానం అయ్యింది. ఊర్వశి ఆ వీర్యాన్ని ఒక కుండలో భద్రపరిచింది. అయితే సూర్యునికి తెలియకుండా వరుణు కూడా ఊర్వశి అందానికి చెలించడంతో అతనికి కూడా వీర్య సంతానం జరిగింది. ఈ ఊర్వశి దాన్ని కూడా ఒక కుండలో భద్రపరిచి అలా మిత్ర వరుణులకు పుట్టిన వారే విష్ణు కుండలో నుంచి ఆవిర్భవించారు కనుక వారు కుంభ సభ్యులయ్యారు. ఈ సంగతి తెలిసాక సూర్యుడు కోపగించి ఊర్వశితో ముందు నన్ను కావంచి ఆ తర్వాత వరుణ్ణి కావంచిన నేవి అని భూలోకానికి చక్రవర్తికి భార్యపు రమ్మని పంపించాడు. ఓసారి పుత్రుడు ఊర్వశిని చూడడం ప్రకటించి మెరిమెట్ల తెలివి ఆమె సౌందర్యం అతనికి మోహింపజేసేయగా అతను ఊర్వశిని సమీపించి తనకు వివాహం చేసుకొమ్మని ఆచరించాడు. సూర్యుని శాపం గుర్తుకు వచ్చి అప్పుడు ఆమె నన్ను నా జింక పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకోవాలి, దిగంబరం ఎప్పుడు నా కంట కనపడుటకు ఎందుకు, నీకు ఇష్టమైతే మీతో వివాహం నాకు నమ్మకమే అంది. దానికి పురుగుడు నమ్మించారు. వారి వివాహం జరిగింది. అయితే ఊర్వశి లేని లోటు దేవేంద్రుడికి బాగా తెలిసింది. ఆవిడతో తిరిగి అంతఃపురానికి రమ్మని అంటే ఊర్వశి తిరిగి స్వర్గానికి రావాలి. అదే మాట ఊర్వశి కలిసి చెప్పారు దేవేంద్రుడు. ఊర్వశి తనకు పురవిస వివాహం ఒప్పందం జరిగింది దేవేంద్రులకు చెప్పింది. ఊర్వశి తన భర్త ఏకాంతంలో ఉండగా దేవేంద్రుడు చేత నియంత్రుడై ఒక గంధర్వుడు అదృశ్య రూపంలో వచ్చి అశ్విని జింక పిల్లలను అపహరించాడు. అది తెలిసి ఊర్వశి రూప నివేదించి అతని ఆమెను ఓదార్చి తనకు ఉన్న స్థితి మరిచి సేవించి అప్పుడు అదే సమయంలో అతనికి దుర్భవనం ఊర్వశికి తన కనబడేలాగా దేవేంద్రుడు మెరిపేలా సృష్టించాడు. ఆమె మెరుపుల మెరుపుల్లో ఊర్వశి పురోగతి నిబంధనం చూసింది. మీరు తన వివాహపు ఒప్పందాలను కాపాడుకోలేకపోయారు, నేను స్వర్గానికి వెళ్ళిపోతాను అని లోపలికి ఊర్వశి ఎంతగానో మతిపోయిందిగా ఉన్నారు. సరే వినడానికి స్వర్గానికి వెళ్ళిపోయింది ఊర్వశి. ఊర్వశి వినియోగంతో పురుగు పిలిచాడు అయ్యగానే అప్పుడు చెప్పేసి ఈ రోజుల్లో దేవనాయంలో యుద్ధంలో దేవేంద్రులకు సహాయంగా పురువురు వెళ్ళడం జరిగింది. అందులో సంతోషంగా దేవేంద్రుడు పురువుని కోరిక మేరకు తిరిగి ఊర్వశినే అతనికి అప్పగించాడు. వారి ఇరువురి శృంగారం తక్కువ జీవితానికి సాక్షాత్తుగా జన్మించిన వారే దేవుడు ఆయుష్ శతావు వృధడానికి. ఇక ఈ వీడియోలోకి వస్తే అందరికీ అప్పుల ఉన్నాయి. అప్పుల నుంచి ఎలా బయటపడాలో తెలియక ప్రతి మనిషి సతమతమైపోతూ ఉన్నారు. అప్పులు తీర్చి రెండు రోజులు అయ్యకముందే మళ్ళీ కొత్త అప్పులు చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఇట్లాంటి దరిద్రం పోవాలి అంటే, అప్పుల బాధల నుండి బయటపడాలి అంటే గురువారం రోజు ఒక చిన్న పరిహారం చెయ్యాలి. ముందుగా ఒక మట్టి పాత్ర తీసుకోండి. గ్లాసులో కొలతతో ఉండే ప్రమిదలో చిన్న మట్టి పాత్ర తీసుకొని ఆ మట్టి పాత్రలో గల్లలుప్పు వేయండి. అంటే పాత్ర నిండుగా పోయాలి. పాత్ర నిండుగా ఉప్పును పోసేసి నింపేసి మట్టి పాత్రను ఉప్పుతో నింపిన తర్వాత ఆ ఉప్పు మీద ఒక చిన్న రూపాయి కాయిన్ పెట్టి ఆ రూపాయి బిళ్ళ మీద ఒక కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ తర్వాత ఆ ఉప్పును తీసి మీ వంటగదిలో పెట్టండి. అంటే వంటగదిలో స్టవ్ పక్కన ఆగ్నేయమూల ఈ ఉప్పు పాత్రను పెట్టండి. ఇలా పెట్టి ఆ పాత్రను అలా వదిలివేయండి. ప్రతిరోజు తీయ కదపకూడదు, క్లీన్ చేసేయడానికి కూడా కదపవద్దు. ఇలా వదిలేసిన తర్వాత మళ్ళీ ఈ ఉప్పు పాత్రను మళ్ళీ ఎప్పటి వరకు అలా ఉంచాలి అనే సందేహం రావచ్చు. ఆ ఉప్పు రంగు ఎప్పుడైతే మారుతుందో అప్పటి వరకు ఆ ఉప్పును అలాగే వంటగదిలో వదిలివేయండి. ఉప్పు వంటగదిలో పెట్టినప్పుడు ఆ ఉప్పు లక్ష్మీదేవిగా భావించి, అమ్మ మాకు ఉన్న అప్పుల బాధలు రుణ బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి తల్లి, మేము సంతోషంగా ఉండాలి, మమ్మల్ని కరుణించు, మాతో ఉండు అని అమ్మవారిని ప్రార్థించి ఉప్పును వంటగదిలో పెట్టి వదిలివేయండి. కొన్ని రోజుల వరకు ఈ ఉప్పు లేత ఆకుపచ్చ రంగులోనికి మారుతుంది. అప్పుడు అంటే ఇలా రంగు మారిన తర్వాత ఉప్పును తీసి ఆ పాత్రను ఉప్పును ఎక్కడైనా సరే మట్టిలో గుంత తీసి పాతి పెట్టండి. ఉప్పు మీద పెట్టిన కాయిన్ను ఎవరికైనా సరే ఆకర్షులకు కానీ లేదా చిన్నపిల్లలకు కానీ ఇచ్చేయండి. ఆ మట్టి పాత్రను కూడా ఎక్కడైనా సరే పడవేయండి లేదా చెత్తలో పడవేయండి. ఇలా ఒక్క గురువారం రోజు పరిహారం చేశారంటే చాలు, మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. కానీ అప్పులు తీరాలి అంటే మాత్రం ప్రతి గురువారం ఈ పరిహారం చెయ్యాలి. ఎప్పటి వరకు చెయ్యాలి అనే సందేహం రావచ్చు. మీ అప్పులు ఎప్పుడైతే సరే పూర్తిగా తీరాయి అని అనిపిస్తుందో అప్పటి వరకు ఈ పరిహారం చేస్తూనే ఉండండి. ఇలా అప్పులు ఉప్పు మరియు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే మీకు ఉన్న అప్పులు ఎన్ని అప్పులు ఉన్నా తీరిపోతాయి. అంతేకాదు అప్పులతో పాటు ఈ కలియుగంలో ఎదురయ్యే కష్టాలు కూడా పోతాయి. వందలు, వేలు, లక్షలు, కోట్లు ఇలా మీకు ఎంత మొత్తంలో అప్పు ఉన్నా సరే ఈ పరిహారం నమ్మకంగా చేశారంటే తప్పనిసరిగా త్వరలోనే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. కాబట్టి అప్పులతో బాధపడేవారు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి సమస్యల నుండి బయటపడండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.